షూటింగ్లో తీవ్రంగా గాయపడిన ప్రియాంక చోప్రా రక్తపు ధారలతో. Global star Bollywood senior heroine Priyanka Chopra తీవ్రంగా గాయపడ్డారు. ఆమె ప్రమాద ఘటనకు సంబంధించిన వివరాలను తన ఇన్స్టాగ్రామ్ వీడియో ద్వారా వెల్లడించారు. ఈ ప్రమాద వివరాలకు సంబంధించి విషయాల్లోకి వెళ్తే, ప్రియాంక చోప్రా తాజాగా the bluff అనే చిత్రంలో నటిస్తున్నది. ఈ సందర్భంగా జరిగిన యాక్షన్ సీన్ షూటింగ్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డారు. గొంతు, ముఖంపై గాయాలు కావడంతో రక్తస్రావం ఉంది. బ్లఫ్ షూటింగ్ సమయంలో స్టంట్స్ చేస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందని ప్రియాంక చోప్రా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ పెట్టారు. ఇక ప్రియాంక చోప్రా షేర్ చేసిన ఫోటోలు చాలా భయంకరంగా ఉన్నాయి. వీడియోలో ఆమె ముఖం నుంచి రక్తం కారుతూ ఉండటం కనిపించింది. ఆ వీడియో పోస్ట్ చేయగానే వైరల్ అయింది. అభిమానులందరూ ఏం జరిగిందంటూ ఆందోళన చెందారు. ఆమె త్వరగా కోలుకోవాలని విషెస్ అందజేశారు. ఆ తర్వాత తన కూతురు మల్టీ మేరీ చోప్రా ఫోటోలను కూడా షేర్ చేసింది. మల్టీ సెట్స్లో ఆడుకుంటూ కనిపించింది. ఈ ఫోటోలు ఇన్స్టాలో వైరల్ అయ్యాయి. ఇక ప్రియాంక చోప్రా కెరీర్ విషయానికొస్తే ఇటీవల అమెరికన్ రొమాంటిక్ కామెడీ చిత్రం లవ్ అగైన్ చిత్రంలో నటించారు. ప్రస్తుతం ఆమె జాన్ సీనా, ఐడ్రిస్ ఎల్బాతో కలిసి హెడ్ ఆఫ్ the state చిత్రంలో నటిస్తున్నారు. ఇక the bluff చిత్రంలో ఫీమేల్ పైరేట్గా కనిపించబోతున్నది. ఈ పాత్రకు యాక్షన్ సీన్లు ఉండటంతో వాటి షూట్ సందర్భంగా ఆమె గాయపడింది.